హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో అందరూ బాగున్నారు కదండి. నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఈరోజైతే నేను మళ్ళీ ఒకసారి మా గార్డెన్ని క్లీన్ చేయడానికి స్టార్ట్ చేశానండి. ఇవైతే టమోటా చెట్లు. మేము టమోటాలు పండినాటివి అవన్నీ నేను కొంచెం గార్డెన్లో అలా పడేస్తూ ఉంటాను, ఎక్కడైతే తడిగా ఉంటుందో అక్కడ. సో అవైతే చిన్ని చిన్ని చెట్లు వచ్చాయి. వాటన్నిటిని తీసుకొని నేను 4 డేస్ బ్యాక్ ఒక చిన్న పాదు తీసి అక్కడ గుచ్చానండి. సో వాటర్ అయితే మాకు ట్యాంక్లో వాటర్ నిండిపోతాయి కదా, సో ఆ ఫిల్ అయిన తర్వాత వచ్చే వాటర్ని నేను ఈ చెట్లకి ఇలా మళ్ళించేటట్టుగా పాదు తీశాను. సో ఆ వాటర్ అయితే ఇలా వస్తూ ఉంటాయి డైలీ. సో చెట్లు అయితే వాటర్తో బాగా మంచిగానే పెరుగుతూ ఉన్నాయి. బట్ క్లీనింగ్ అయితే నాకు కుదరలేదండి, చాలా డేస్ అయింది, ఒక ఆల్మోస్ట్ ఒక 10 డేస్ అయి ఉంటుంది. బట్ వీలు చూసుకున్నప్పుడన్నా చిన్న చిన్ని పనులు చేస్తూనే ఉంటాను. బట్ ఇప్పుడు కొంచెం ఎక్కువ పని చేయాల్సి వస్తుంది, చేస్తానండి ఈరోజు. అండ్ ఇదైతే కనిపిస్తుంది కదా, ఇదైతే మిరపకాయ చెట్టు అండి. ఒక దగ్గరే ఒక 5 మిరపకాయ చెట్లు వచ్చున్నాయి. మరి ఒకే దగ్గర ఉంటే కొంచెం స్ట్రెంత్ ఉండదని నేను తీసి ఇక్కడ గుచ్చాను. ఫైనల్లో ఇది కూడా కొంచెం పాదు తీసి వీటికి కూడా వాటర్ సప్లై అనేది చేస్తానండి. ఇదైతే మిరపకాయ చెట్టు అండి, చూడండి కనిపిస్తుందా? సో ఇప్పుడే ఇందాకే గుచ్చానండి. సో గుచ్చేటప్పుడు నాకు అనిపించింది వీడియో తీస్తే బాగుంటుంది అని, అందుకని నేను ఇంకా వీడియో తీశాను. సో పాదైతే చేస్తున్నానండి. మట్టి చాలా మెత్తగా ఉంది. మా ఇంటికాడ మట్టి అయితే కొంచెం ఎర్ర మట్టి అండి, చెట్లు కొంచెం బాగా పెరుగుతాయి. నేనైతే పర్టికులర్గా వీటన్నిటికీ ఎరువులు అలా ఏం తెచ్చి పెద్దగా వేయను. బట్ ఎప్పుడైనా మనం డైలీ అన్నము పప్పు అలా మనము వాష్ చేస్తాం కదా, కడుగుతాం కదండి, ఆ వాటర్ అయితే నేను ఖచ్చితంగా తీసుకొని వచ్చి చెట్లకు వేస్తాను. బట్ వాటి సత్తువ బాగానే ఉంటుంది. సో గోంగూర కూడా కొంచెం చాలా డేస్ అయిపోయేసరికి కొంచెం ముదిరిపోయిందండి. సో అందుకని నేను వీటిని గోంగూరను కూడా కట్ చేస్తూ ఉంటాను. సో ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవైతే ఎర్రగడ్డ చెట్లు అండి. నేను యాక్చువల్గా ఒక చిన్న వీడియో తీసున్నాను ఎర్రగడ్డల చెట్లు గుచ్చేటప్పుడు, బట్ అదైతే అప్లోడ్ చేయలేకపోయాను. బట్ ఆ ఎర్రగడ్డలు అయితే ఇప్పుడు బాగా కొంచెం మొలకలు వచ్చాయి. బట్ ఎలా ఉంటాయి అనేది అయితే నాకు తెలియదు, బట్ చూడాలి. ఇప్పుడైతే నేను ఇది మిరపకాయ చెట్టు అండి. వీటికి మేము మిరపకాయలు కూడా కాసాయి. మేమైతే కొంచెం నేనైతే ఒక 2-3 టైమ్స్ వాడుకున్నాను కూడా మిరపకాయ చెట్లకి. స్టిల్ ఇప్పుడు కూడా బాగానే పెరుగుతూ ఉంది చెట్టు అయితే. సో వాటర్ చూడండి, మంచి పూత కూడా కాస్తుంది, మిరపకాయలు కూడా బాగా వస్తూ ఉన్నాయి. అండ్ ఈ చెట్టు అయితే నేను తెచ్చి అక్కడ గుచ్చి పెట్టానండి. బట్ అదైతే పెద్దగా నేను పట్టించుకోలేదు. బట్ ఈరోజు దానికంటూ ఒక ప్లేస్ని సెట్ చేయాలి అని ఫిక్స్ అవుతున్నాను, చూస్తున్నాను అటు ఇటుగా.
ఫైనల్ నాకేమనిపించిందంటే కొంచెం ఇంటికి కనిపించేటట్టుగా అయితే బాగుంటుంది అనిపించింది, అందుకని తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టాను. అండ్ సపోర్ట్గా కొంచెం స్టోన్ అయితే గుచ్చుతున్నాను. ఫిట్టింగ్ అనేది కూడా కొద్దిగా కష్టమే కదా. ఈ చెట్టు చాలా షో చెట్టు అండి, మంచిగా అల్లుకుంటుంది, చాలా అందంగా ఉంటుంది కూడా. సో నాకు తెలిసి చాలామంది ఇండ్లలో అయితే ఈ చెట్టు ఖచ్చితంగా ఉండి ఉంటుంది చూడండి. అండ్ దీన్ని కొంచెం పెంచుతాను, ఇంకా కుదిరితే ఛాన్స్ ఉంటే మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కూడా చేసుకోవచ్చంట. వాటర్ అయితే పోసాను. అండ్ వెల్లుల్లి కొంచెం గుచ్చి పెట్టున్నానండి, అవైతే మొలకలు కూడా వచ్చాయి. అండ్ ఇందాక చెప్పాను కదా మీకు ఎర్రగడ్డల చెట్లని, సో ఎర్రగడ్డలు అయితే మొలకలు వచ్చాయి. ఒకసారి మీకు లోడి చూపిస్తాను ఇది ఎలా వచ్చున్నాయో. నాకైతే తెలియదు ఎలా వస్తాయో, బట్ ట్రై చేశాను. బట్ చూద్దాం ఇప్పుడు మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే గుచ్చి చూపిస్తాను. ఫస్ట్ ఇది తీస్తున్నాను. ఒక్క ఎర్రగడ్డ నుంచి మొలకలు వచ్చాయి. సో ఒక్కటి నుంచి చూస్తున్నారా, మూడైతే చిన్న చిన్ని పిందుల్లాగా అనిపిస్తున్నాయి నాకు. దీన్ని ఏమనాలో నాకైతే కరెక్ట్గా తెలియదండి, బట్ మూడు వచ్చాయి. నేనేమనుకుంటున్నానంటే ఖచ్చితంగా దీంట్లో నుంచి మూడు ఎర్రగడ్డలు అయితే వస్తాయేమో అనిపిస్తుంది నాకు. బట్ నేను మళ్ళీ పక్కన కూడా గుచ్చుతాను. అండ్ ఇక్కడ ఇంకొకటి పెరికాను, ఇది స్టిల్ ఇంకా అవ్వలేదు, బయటికి రాలేదు. బట్ నాకు డౌట్ ఏంటంటే రెండు వస్తాయేమో వీటికి అని అనిపిస్తుంది. చూడండి ఇక్కడ రెండు కనిపిస్తున్నాయి కదా. అండ్ ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇది కూడా తీద్దామండి. నేనైతే చాలా కొంచెం సాఫ్ట్గా తీస్తున్నాను, మళ్ళీ డ్యామేజ్ అవుతాయేమని. ఇది కూడా రెండు రెండు వచ్చినట్టున్నాయి చూడండి, రెండు వచ్చున్నాయి. సో రెండు ఎర్రగడ్డలు వస్తాయని నాకు అనిపిస్తుంది. సో వీటి యొక్క ప్లేస్ అయితే నేనైతే ఈరోజు చేంజ్ చేస్తాను. అక్కడ కొంచెం మట్టి చాలా గట్టిగా ఉంది, అందుకని ఇక్కడ మెత్తటి ఇసుకలో తీసుకొచ్చి గుచ్చుతున్నాను. సో నాకైతే అనిపిస్తుంది ఖచ్చితంగా బాగా పెరుగుతాయని. ఆ చెట్లు పెంచుకోవడం అనేది కూడా ఒక టైం పాస్ అనుకోవచ్చు. మనం డైలీ ఫోన్లు తీసుకొని స్క్రోల్ చేసుకుంటూ అట్లా గడిపేస్తున్నాం కదా, బట్ ఇది కూడా మనకి మంచి రిలాక్సేషన్ అనేది ఇస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు ఆల్మోస్ట్ 3-4 అవర్స్ ఈరోజు వర్క్ పడచ్చు. బట్ 3-4 అవర్స్ సడన్గా ఇలా చూసారా, 3 ఎర్రగడ్డలు. నేను కొంచెం షాక్ అవుతున్నాను, అంటే ఫస్ట్ టైం ఇలా చూడడము. బట్ ఓకే, 3-4 అవర్స్ వర్క్ చేస్తున్నాను కదా, దానికని నాకు ఖచ్చితంగా ఒక 5 డేస్ అన్నా ఖచ్చితంగా లెగ్స్ అయితే పెయిన్స్ వస్తాయి అని నాకు అనిపిస్తూనే ఉంది. బట్ నేను దానికి కూడా రెడీగానే ఉన్నా. సమ్వాట్ ఎక్స్పీరియన్స్ కదా, అంటే డైలీ బయటకు వచ్చినప్పుడు ఆ చెట్లు చూసుకుంటుంటే నాకు మంచిగా అనిపిస్తుంది. సో చాలా ఒక 10 డేస్ చూసుకోవడానికి ఒక 3-4 అవర్స్ పెద్దగా ఇదేం అనుకోవడం లేదు. అండ్ చూసారా, ఇది వంకాయ చెట్టు అండి. ఒక 3 వంకాయ చెట్లు అయితే పెరిగాయి దగ్గర దగ్గర.
దానికి పూత కూడా వచ్చింది. అండ్ టమోటా చెట్టు కూడా పూత వచ్చిందండి. టమోటా చెట్టు నేను కొంచెం అల్లాను, అది పెరుగుతూ ఉందన్నమాట పొడుగ్గా. కొన్ని కొన్ని చెట్లు చిన్నగా వస్తాయి కదా, బట్ ఈ చెట్టు ఎందుకు పెద్దగా వస్తుంది. అండ్ ఇది చిక్కుడు అండి, చిక్కుడు చెట్టు, పందిరి చిక్కుళ్ళు అంటారు కదా ఆ చెట్టు. వాటికి వచ్చున్నాయి, చిన్న చిన్న పిందెలు అయితే వచ్చాయండి. అండ్ ఇంకా ఫైనల్గా గుచ్చిన తర్వాత నేను క్లీన్ చేయాలి కదా, క్లీనింగ్ అనేది కూడా చిన్న చిన్న రాళ్ళన్నీ అట్లా ఉండిపోతాయి. క్లీన్ చేస్తే నీట్గా ఉంటుందని చీపురు తీసుకొని అయితే క్లీన్ చేస్తున్నాను. అండ్ నాకు అనిపించేది ఏంటంటే, మామూలుగా మనము డే బై డే అనేది గ్రో అవుతూ ఉంటాము. బట్ మనం ఎంత గ్రో అయినా కూడా మనము ఎప్పుడు కూడా మనం గ్రో అవుతున్నామని ప్రౌడ్నెస్ అనేది మన మీద ఉండకూడదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్నది నాకు చెప్పాలనిపిస్తుంది, ఒక 5 ఫింగర్ స్టోరీ అయితే చెప్పాలనుకుంటున్నాను. మీరైతే విన్నారా లేదో నాకు తెలియదు, బట్ వినుంటే కామెంట్ చేయండి. I think most of them వినుండకపోవచ్చు. ఏంటంటే ఈ మన చేతిలో ఉన్న 5 ఫింగర్స్ అనేవి మంచి ఫ్రెండ్స్ అండి. యాక్చువల్గా ఒకసారి ఈ 5 ఫింగర్స్ అనేవి ఏం చేశాయంటే గొడవ పడుతూ ఉన్నాయంట. ఏమని, నువ్వు గొప్ప అంటే నేను గొప్ప, నువ్వు గొప్ప అంటే నేను గొప్ప అని. సో ఇలా మనుషులు కూడా గొడవ పడతాం కదా, మనమే గొప్ప మనమే గొప్ప అని. సో మనమేమనుకుంటాము, సో ఎవరు గొప్ప వాళ్ళని ఎలా డిసైడ్ చేస్తాము, మన డబ్బు, మన మంచితనం, whatever it may be, వాటన్నిటిని చూస్ చేస్తాం కదా. సో అవి కూడా ఒక ఐడియా వేసుకున్నాయంట. ఏమని, సరే అందరం గొప్ప అని అంటున్నాం కదా, సో ఎవరు గొప్పలు వాళ్ళు చెప్పండి, సో ఫైనల్గా ఎవరు గొప్పనో డిసైడ్ చేద్దాము వాళ్ళ వాళ్ళ మంచి అండ్ గ్రేట్నెస్ థింగ్స్ని బట్టి అని అంటాయంట. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తూ వచ్చి ఫస్ట్ థంబ్ అంటదంట, నా సపోర్ట్ లేకుండా మీరు చిన్న వస్తువును కూడా ఎత్తలేరు. లైక్ చెంబు తీసుకోండి, చెంబు, book, whatever it may be, without thumb మనం ఎత్తగలమా? ప్రాక్టీస్ వన్స్ అంటే ఈ 4 వేళ్ళు అనేది ఒకసారి ఆలోచించాయంట. ఓకే నిజమే కదా అని I accept అని అందరూ ఒప్పుకున్నారంట. సో నెక్స్ట్ చూపుడు వేలు ఉంటుంది కదండి, ఆ వేలు చెప్తుందంట. ఏమని, సో చిన్న పెద్ద తేడా లేకుండా వాడెంతటి వాడైనా, ఎంత గొప్పోడైనా ఎంతటి వాడైనా పలానా అని చూపించడానికి నన్ను ఉపయోగిస్తారు. సో నాకు చిన్న పెద్ద అని తేడా లేదు, సో ఎవరినైనా నేను వేలెత్తి చూపించగలను అని చెప్తాడంట. సో ఇది కూడా నిజమే అని రిమైనింగ్ అన్నీ షాక్ అవుతాయంట. సో ఫైనల్గా ఇంకా మిడిల్ ఫింగర్ ఉంటుంది కదా, సో నేను అందరికన్నా టాలెస్ట్ పర్సన్ని, నేనే ఎత్తుగా ఉన్నాను, మీరందరూ చిన్న చిన్నగా పొట్టి పొట్టిగా ఉన్నారు అంటారంట. ఓకే ఇది కూడా కొంచెం యాక్సెప్టబుల్ అని ఓకే అని గమ్ము అయిపోతాయంట. ఇంకా లాస్ట్ ఇంకా ఈ ఫింగర్ ఉంటుంది, రింగ్ ఫింగర్ అంటాం, అది చెప్తుందంట. ఎంత గోల్డ్ అయినా ఎంత ప్రీషియస్ ఐటమ్స్ని అంటే చాలా వాల్యుబుల్ ఐటమ్స్ని ఫస్ట్ నాకే ప్రిఫర్ చేస్తారు, నా తర్వాత ఎవరికైనా అని చెప్తుందంట.
ఇంకా అది విని కూడా అందరూ షాక్ అవుతారంట. అవునే, ఇంత ఇంత గొప్ప గొప్ప విషయాల్ని మనం ఎప్పుడు పట్టించుకోలేదు కదా, సో ఒక్కొక్కరిలో ఇన్ని టాలెంట్స్ ఉన్నాయా అనిపించి అనుకుంటారంట. అండ్ ఫైనలీ చిటికెన వేలుని అడిగితే అది అంటుందంట, నాకు నా గొప్పలు ఏమీ లేవండి, నేను మీ అంత గొప్ప వాళ్ళనేం కాదు, నేను చాలా పేదదాన్ని, నాకేం సంబంధం లేదు, నేను ఎలాంటి ఉపయోగపడను అంటంట. రిమైనింగ్ అన్నీ ఆహా గొడవ పడ్డావు కదా ముందంతా, ఇప్పుడు చెప్పు అంటంట. లేదు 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 అంటదంట. లేదు చెప్పాల్సిందే చెప్పాల్సిందే అని అంటాను. అప్పుడు ఫైనల్గా చెప్తుందంట, ఏమనంటే నేను నమస్కారం పెట్టేటప్పుడు మాత్రం నేను మొదట్లో ఉంటాను, ఇంకా మిగతా వాటిలో వేటిలో కూడా నేను మొదట్లో ఉండను అని చెప్తుందంట. సో అది విన్న రిమైనింగ్ వాళ్ళందరూ షాక్ అయ్యారు. నిజమే కదా, మనం ఇన్ని గొప్పలు చెప్పాము, కానీ ఎక్కడైతే తగ్గి ఉంటుందో అక్కడే మనం ఎదుగుతాము అనేసి అనేది వాళ్ళందరికీ అర్థమవుతుంది. అప్పుడు ఫైనల్గా అందరికన్నా నువ్వే గొప్ప అని వాళ్ళందరూ ఒప్పుకుంటారు. సో ఇది ఒక చిన్న స్టోరీనే, బట్ ఫర్ ఎగ్జాంపుల్ మనం చూడండి, మన ఊర్లో ఒక గొప్ప ఆయన ఉంటాడు. ఆయన వచ్చేసి మన దగ్గరకు వచ్చి మన దగ్గరతో క్లోజ్గా మాట్లాడాను, మంచిగా మాట్లాడాను తగ్గి ఆయన వాల్యూ ఇంకా డబుల్ అవుతుంది. బట్ ఆయన ప్రౌడ్గా చూపించినప్పుడు అవ్వదు కదా. సో సిమిలర్లీ ఎవరైతే ఎంత గొప్ప వాళ్ళైనా వాళ్ళ చూపించే వాళ్ళ మాటల్లో వాళ్ళ యొక్క విలువ అనేది డబల్ అవుతుంది. సో మీకే ఎలా అనిపించింది? నిజమా కాదా? అవును కదా. సో ఎందుకు చెప్పాలనిపించింది ఈ స్టోరీ. అండ్ గార్డెన్ అయితే క్లీన్ చేస్తున్నాను కదా, చేసి చేసి. సో కంటిన్యూస్గా చేయాలంటే కొంచెం కష్టమే. అండ్ మేము ఆఫీస్కి అలా వెళ్తూ ఉంటాం కాబట్టి టైం అనేది సరిపోదు. సో కాస్త ఉన్న టైంలో నేను ఇవన్నీ చేసుకుంటూ ఉంటాను. But okay, feeling happy. But మీకైతే అవుట్ఫిట్ అయితే చూపిస్తాను చూడండి. అన్ని కుప్పలు కుప్పలు తీసి పెట్టుకున్నాను, ఎందుకంటే అడ్డం అడ్డంగా ఉన్నాయి కదా. అండ్ గోంగూర కట్టలు అయితే ఆల్మోస్ట్ చాలా వరకు కట్ చేశానండి. బట్ చిన్న చిన్నవి ఉన్నాయి అక్కడక్కడ, అవి కూడా కట్ చేసేస్తే కొంచెం క్లీన్ అయిపోతుంది, మళ్ళీ గ్రో అవుతాయి కదా, అందుకని కట్ చేస్తున్నాను. సో మా ఇంటి గోంగూర అయితే తిన్న ప్రతి ఒక్కరూ చాలా బాగుందని చెప్పారు. నాకు చాలా బాగా నచ్చింది, అందుకని పెరకలేకపోయాను, అంటే మొత్తం వేళ్ళతో సహా, అందుకని కట్ చేస్తున్నాను. బట్ గోంగూర అయితే సూపర్ అండి. గోంగూరలో ఐరన్ ఉంటుంది, ఖచ్చితంగా తినండి, పిల్లలకి పెట్టండి. అండ్ ఈ పిజ్జా బర్గర్.